Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో INTUC రెండు వందల ముప్పై రెండు మరియు మిత్రపక్షాల ఎన్నికల కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, తెలంగాణ అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పొందెం వీరయ్య, INTUC అధ్యక్షుడు గోనె రామారావు, ప్రధాన కార్యదర్శి యారం పిచ్చిరెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. జెండా ఆవిష్కరించి ఎన్నికల కార్యాలయం ప్రారంభించారు. అనంతరం సమావేశంలో పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఐటీసీ కర్మాగారంలో కార్మికులకు, ఇతర ప్రాంతాల్లో పనిచేస్తున్న కార్మికులకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి ఐదు ఎకరాల స్థలం కేటాయించినట్లు, త్వరలో ఆసుపత్రి నిర్మాణం చేపట్టి అందరికీ అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలియజేశారు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటాను, స్వాగతం కూడా తెలియజేసుకుంటాను. మీ పెద్దలందరూ కూడా అన్ని మాట్లాడారు, నేను మాట్లాడాల్సింది ఏం లేదు. ఒకటే చెప్తున్నా మీ అందరికి కూడా, ఏదైతే కార్మికులందరికీ కూడా నేను తెలియజేసింది ఏముందంటే పనిచేయడం జరిగింది, అక్కడ గెలిపించుకున్నాము. ఈ రోజు కూడా మీకు అండగా ఉంటాము. ఈ రోజు కూడా మేము ఈ గెలుపు బాటలో పోతామని ఈ రోజు ర్యాలీతో మేము అది ప్రూఫ్ అయింది. మీ ర్యాలీతో మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ.
స్వాగతించాల్సిందిగా కోరుతున్నాను. చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మరియు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఐటీసీ పిఎస్పి కర్మాగారంలో గుర్తింపు సంఘం ఎన్నికలను పురస్కరించుకుని ఈరోజు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి పినపాక శాసనసభ్యులు.
కార్యాలయానికి ఓపెనింగ్కి విచ్చేసిన శ్రీ మీ అందరికీ తెలుసు, ఇక్కడే ఉన్నారు మన స్వర్గీయ సీతయ్య గారు. మొట్టమొదటి ఎల్టీఏలో V D A point, bonus, one day wage ఈ మూడు కూడా సంక్షేమాలు ప్రవేశపెట్టిన ఘనత శ్రీ స్వర్గీయ సీతయ్య గారు. ఈరోజు ఏవైతే మీరు బోనస్ కానీ వీడిఏ కానీ అందుకుంటున్నారంటే స్వర్గీయ సీతయ్య గారు. అలాగే ఏదన్నా కార్మికుడు చనిపోతే ఆ కుటుంబానికి అండగా నిలిచేటట్టుగా పథకం రాసింది స్వర్గీయ సీతయ్య గారు. మీ అందరికీ తెలుసు, ఐఎన్టీయూసీ అంటే సంక్షేమం, వేతనం, ఉద్యోగ భద్రత. మీరు చూశారు, సమయాభావం తక్కువగా ఉంది. మేము చెప్తున్నాం.
ఉన్నా తారతమ్యాలు ఏమైనా ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మీరు ఐఎన్టీయూసీ మిత్రపక్షాన్ని మంచి మెజారిటీతో మీరు గెలిపించాలని, గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనం ఏదైనా ఈ ఏ మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే వేతన ఒప్పందం ఉందో, మీరు ఏదైతే ఆరు ఒప్పందాలు ఉన్నాయో మెడలు వంచి యజమాన్యం ద్వారా కార్మికులకు న్యాయం జరిగే వరకు మీకు మేము ఎంత ఉంటది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ వేదిక నుండి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనకేం భయపడాల్సిన అవసరం లేదు. మన అభ్యర్థులను గెలిపించండి, కాసు గుర్తుపై మన ఓట్లు తప్పకుండా వేయించండి. మీ అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సినటువంటి బాధ్యత మన కార్మిక సోదరులదే. మొత్తం ఉన్నటువంటి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా పన్నెండు వందల చిల్లర ఓట్లు ఉన్నాయి. ఆ ఒక్క ఓటును కూడా మిస్ కాకుండా గెలిపే లక్ష్యంగా ప్రతి కార్మికుడు పనిచేయాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా మేము అందరినీ కూడా మనసా వాచా కోరుకుంటూ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు, మన మంత్రివర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.